అయితే దేవుడు దేవుని యొక్క బలిష్టమైన రెక్కల చోట్ల నిన్ను నన్ను బ్రతికిస్తున్నాడు కాబట్టి ఇంకను కూడా నీవు నేను సజీవ లెక్కలో ఉంటున్నాం ప్రియులారా. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క వాత్సల్యం బట్టి, దేవుని యొక్క కనికరం బట్టి నువ్వు నేను ఇంకను కూడా సజీవ లెక్కలో ముందుగా జీవిస్తున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి లేని భాగ్యాన్ని దేవుడు నీకు మాకు దయచేస్తున్నాడు ప్రియులారా. దేవుని నమ్ముకున్న బిడ్డలుగా, దేవుని నమ్ముకున్న విశ్వాసులుగా అనుదినం కూడా దేవుని యొక్క వాక్యంతో అను అనుదినం కూడా దేవుని యొక్క మాటల ద్వారా బలపరుచుకునే అనుభవం ఎంతో మందికి కానీ ఉండదండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ప్రతిష్టమైన నామానికి వందనాలు తెలియజేస్తూ మీకు చెప్పబోయే మాటలు చాలా జాగ్రత్తగా ఆలకించినట్లయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు మిక్కిలి మీతో నాతో కూడా మాట్లాడే దేవుడై ఉన్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితాల్లో ఏదో ఒక లోటును బట్టి, మన జీవితాల్లో ఏదో ఒక ఆందోళన బట్టి, మన జీవితంలో కూడా ఏదో ఒకటి ఉండిపోయిందని చెప్పి నువ్వు నేను బాధపడుతూ ఉంటున్నాం పిల్లరా. కొన్నిసార్లు మన జీవితంలో ఇది తప్ప వేరే ఒక ఛాన్స్ లేదు, లేకపోతే ఇది తప్ప వేరొక వేది కూడా లేదని చెప్పి నువ్వు నేను బాధపడే తత్వంలో నువ్వు నేను ఉండిపోతున్నాం పిల్లరా. దాన్ని పూరించాలని చెప్పి, దాన్ని దాన్ని కప్పాలని చెప్పి, దానికి వేరే సహాయాన్ని నువ్వు నేను ఎక్కడి నుంచి చేసుకుంటున్నావు తెలుసా ప్రియురా? మన సొంత నిర్ణయం బట్టి నీవు నేను మన జీవితంలో కార్యం జరుగుతుంది అని చెప్పి ఆశపడే వ్యక్తిగా నువ్వు నేను ఉన్నట్లయితే దేవుడు మిక్కిలి మీతో మాట్లాడుతున్నాడు ప్రియురా. నా భాష అర్థమవుతుందండి? నీ యొక్క దేవుని యొక్క ప్రశస్తమైన నామాన్ని బట్టి నామంలో జీవిస్తున్న నీకు నాకు కూడా మన జీవితంలో ఏదో ఒక లోటు ఉండిపోయింది, లేకపోతే ఏదో ఒక కార్యం జరగట్లేదని చెప్పి ఇంక ఎంత సంపూర్తి లేని జీవితాన్ని జీవిస్తున్నానని చెప్పి అనుకుంటున్న నీవు నువ్వేం చేస్తున్నావు తెలుసా ప్రియురా? నీ యొక్క సొంత నిర్ణయాన్ని బట్టి దేవుని యొక్క చిత్తం లేకుండా నడవ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్న నీతో దేవుడు చెప్తున్న మాట ఈరోజు మిక్కిలి నిన్ను నన్ను బలపరుస్తుంది ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము పదిహేనవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు చదువుకుందాం. బైబిల్ ఐదు ఖండాలు ఉంటాయమ్మా. అందులో మొదటి ఖండము ఆది కాండము పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికము అగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చునని, నేను సంతానము లేనివాడనై
చెప్పు. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చి ఏమి, నేను సంతానము లేని వాడై పోవచున్నానే, దమస్కు ఎలియాజరే దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్తను కదా అని చెప్పి అబ్రహాం అంటున్నాడు అమ్మా.
పోవుచున్నానే, దమస్కు ఎలిజ ఎలి ఎలియాజరే ఆస్తి
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాంకి ఇక్కడ ఏంటి లేదండి? సంతానం లేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు వచనంలో రాయబడిన మాట, అందుకు అబ్రహాము ప్రభువైన యెహోవా ఏమి
యెహోవా ఇచ్చినేమి, నేను సంతానం లేనివాడినై పోచున్నానే
నేను సంతానము లేని వాడినై పోవచ్చున్నామే.
పోచున్నాను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరిపోతుందండి. నా ఆస్తికి వారసుడు ఎలియాజరే అంటున్నాడమ్మా. నా ఆస్తికి వారసుడు నా నమ్మకమైన శిష్యుడని అబ్రహాం చెప్తున్నాడమ్మా. అబ్రహామును అబ్రహామును దేవుడు పిలిచి ఉన్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహామును పిలిచి దేవుడు వాగ్దానం చేశాడమ్మా. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. యెహోవా పిలిచి
యెహోవా, నీవు లేచి నీ దేశము దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
సరిపోతుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాముకు వాగ్దానం ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు అక్కడ ఉన్న ప్రదేశం నుండి లేచి నువ్వు వెళ్ళి వేరొక దేశంలో నేను చూపించిన దేశంలో నువ్వు ఉన్నట్లయితే నిన్ను ఆశీర్వదించి నీ జనాంగాన్ని గొప్ప జనాంగాన్ని చేస్తానని చెప్పి అబ్రహాముకు దేవుడు వాగ్దానాన్ని ఇచ్చాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవునంటారా కాదంటారా? అవును. అయితే వెళ్ళి ఈ అబ్రహాం ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా? అబ్రహాం ఏం చెప్ప దేవుడు ఏం చెప్పాడు తెలుసా ప్రియురా అబ్రహాంతో? నీ నుండి నీకు ఒక గొప్ప జనాంగాన్ని, గొప్ప జన సమూహాన్ని నేను తయారు చేస్తానంటే అబ్రహాం ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా? ఎలియాజరును చూపిస్తున్నాడమ్మా దేవునికి. అయ్యా నా ఆస్తికి వారసుడు, నా ఆస్తి కర్తకు ఎలియాజరే నమ్మకమైన వాడు అని చెప్పి దేవుడికి పరిచయం చేస్తున్నాడు అమ్మా. దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఇది కాదు అని చెప్తున్నాడు ప్రియురా. ఇది సరైన కాదు, సరైన నిర్ణయము కాదని చెప్తున్నాడు, సరైన మార్గము కాదని చెప్తున్నాడు అమ్మా. అయితే దేవుడు నీతో నాతో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? నువ్వు ఎక్కడైతే నువ్వు పోరాడుతున్నావో, ఏ సమస్య అయితే పోరాడుతున్నావో, ఏ కార్యంలో చూడలేకపోతున్నావో, నువ్వు అంటున్నావు ఏంటో తెలుసా ప్రియురా? ఇలా చేస్తే, ఇలా జరిగితే, ఇలా జరిగితే అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నిన్ను గొప్ప జనంగా చేయడానికి దేవుడు ఆశపడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన దేవుడు అంటున్నాడు, నేను గొప్ప జన సమూహంగా చేస్తానని చెప్పి నీతో చెప్తూ ఉంటే ఈ కార్యము నా నుండి నా నుండి ఇది జరిగిపోతే బాగుంటుందని చెప్పి అబ్రహాం వల్ల నువ్వు నేను అనుకుంటూ ఉండిపోతున్నావమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు చెప్తున్నాడు తెలుసా ప్రియురా? అబ్రహాం అన్ని దేశంలో ఉన్నప్పుడు, అబ్రహాము తండ్రితో జీవిస్తున్నప్పుడు, అబ్రహాము విగ్రహ బొమ్మలను నమ్ముకుంటున్నప్పుడు అక్కడి నుండి ఎవరిని పిలుచుకున్నాడు తెలుసా ప్రియురా? ఆ ప్రదేశం నుండి, ఆ పరిస్థితి నుండి అబ్రహాము నిన్ను నన్ను కాదండి, దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అన్ని జీవితాన్ని జీవిస్తున్న అబ్రహామును దేవుడు పిలుచుకొని గొప్ప జనంగా, నా జనంగా అబ్రహాము సంతానం చేస్తానంటే ఈయన ఎలియాజర్ని చూపిస్తున్నాడమ్మా. దేవుడు నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడి నుంచి లేపి ఈ స్థితిలోకి నిలబెట్టిన దేవుడు నువ్వేం చేస్తున్నావు తెలుసా ప్రియురా? నీ సొంత నిర్ణయం బట్టి నువ్వు ఆలోచన చేస్తున్నావు. మీ రాత్రి దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఉన్నతమైన స్థితిలో నిన్ను నన్ను ఉంచుతానని వాగ్దానం చేస్తున్నానమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం అనుకుంటున్నాడు అది అది మంచిదని చెప్తున్నాడు ప్రియురా. అది దేవుని దృష్టికి మంచిది కాదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాం అనుకుంటున్నాడు ఈయన నమ్మకమైన వాడు, నాకు విధేయత చూపించిన వాడు, నాకు నమ్మిన బంట అని చెప్పి దేవుడితో చెప్తుంటే అబ్రహాము ఇది తప్పు అని చెప్పి చెప్తున్నాడు. నువ్వు నిర్ణయించుకున్న మార్గము సరైనది కాదని చెప్పి చెప్తున్నాడు అమ్మా. అబ్రహాం దేవునికి తెలియదు అంటారండి ఎలియాజరు మంచివాడు కాదు? దేవునికి తెలియదు అంటారండి? దేవునికి ఏర్పరచుకున్న అబ్రహాము దేవునికి ఎటువంటి పనివాడు, లేకపోతే ఎటువంటి కాపరిన వాడు ఆయనకి తెలియదు అంటారా? కానీ అబ్రహాము అలా చేయొద్దని చెప్తున్నాడమ్మా. దేవుడు అనుకున్నాడు ఎలియాజరు వారసుడు కాదని చెప్తున్నాడు. నీకున్న దేవుడు చెప్తున్న మాట అది వద్దు అంటే వద్దనే మాట అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పదిహేనో అధ్యాయంలో రాయబడిన మాట చదువుకుందామా? రెండో వచనం, నాలుగో వచనం అండి.
యెహోవా అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి? నేను సంతానము లేనివాడినై పోచున్నానే. దమస్కు ఎలి ఎలియాజేరే నా ఇంటి ఆస్తికర్తయగు గదా. మరియు అబ్రాము
సరిపోతుందండి. ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్త కదా.
కర్తయగును గదా.
ఆస్తినిచ్చిన దేవుడు ఏమి ఇవ్వాలో కూడా అబ్రహాంకి దేవుడు తెలుసండి ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాంకి ఆస్తి ఇచ్చింది ఎవడండి? ఉట్టి చేతులతో తన యొక్క తండ్రి దేశాన్ని విడిచి వచ్చేసామన్నాడమ్మా. ఉట్టి చేతులతో అబ్రహాము బయటకు వచ్చాడు. ఇతర దేశానికి వచ్చి, దేవుడు చూపించిన దేశానికి వచ్చి, కరువుకు సహించి ఐగుప్తుకు పోయి మళ్ళా తిరిగి వచ్చి మిక్కిలి ఆస్తి గల వారసుడిగా ఉన్నాడంటే అబ్రహాం అది దేవుని యొక్క కృప మాత్రమే ప్రియురా. నువ్వు అనుకుంటున్నావు నీకున్నది నీదే అని చెప్పి అబ్రహాం వలె భావిస్తున్నావేమో, నీకున్నది మొత్తం కూడా నీదే అని చెప్పి నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, నా ఆస్తికి వారసుడు ఎలియాజరు అని చెప్పి అబ్రహాం ఏ రీతిగా అంటున్నాడో ఈ కార్యము ఈ నిర్ణయం బట్టి జరుగుతుందని చెప్పి నువ్వు నేను అనుకుంటున్నావేమో ప్రియురా. అయితే నా దేవుడు చెప్తున్న మాట అది సరైన దేవుడు నిర్ణయం కాదని చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
సరిపోతుందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడికి వెళ్ళిన అబ్రహాంకి ఏం చేశాడో తెలుసా ప్రియురా? అబ్రహాంకి అన్ని పొందుకున్నాడు, ఆస్తిని పొందుకున్నాడు, గొర్రెలు పొందుకున్నాడు, అనేకమైన పనివాడిని పొందుకున్నారు, అన్ని పొందుకున్నారు. కానీ ఏం పొందుకోలేదు తెలుసా ప్రియురా? గర్భఫలము పొందుకోలేదమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. గర్భఫలం లేదమ్మా. ఎంతకాలం అంటే ఎదురు చూసినా సరే ఎలియాజరే నా ఆస్తికర్త అని చెప్పి ఆయన భావించేశాడమ్మా. స్థిరంగా నిర్ణయం చేసుకున్నాడమ్మా. ఎలియాజరు తప్ప నాకు ఇంకేది దొరకదని చెప్తున్నాడమ్మా. అయితే ఏం మర్చిపోయాడో తెలుసా ప్రియురా? పన్నెండో అధ్యాయం రెండో వచనం చదువుకుందా.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
సరిపోతానండి. ఈ వాగ్దానాన్ని దేవుడు ఈ వాగ్దానాన్ని దేవుడు అబ్రహాం ఇస్తే అబ్రహాం ఈ వాగ్దానం మర్చిపోయాడమ్మా. అనుకుంటున్నాడు నాకు ఆస్తి వచ్చేసింది, అనుకుంటున్నాడు నాకు అంతస్తులు వచ్చేసాయి, అనుకుంటున్నాడు నా పశువులు మందలు అన్నీ పెరిగిపోతున్నాయి, అనుకుంటున్నాడు ఇదల్లా నేను కాయగలనా, ఇదల్లా నేను చూడగలనా, నాకు ఆస్తి అంతటికి కూడా ఎలియాజరే అని చెప్పి ఆయన భావిస్తున్నాడమ్మా. వాగ్దానాన్ని మర్చిపోయాడమ్మా. దేవుడిచ్చిన మాటను మర్చిపోయాడమ్మా. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు వాగ్దానంగా నీకు ఏమి ఇచ్చాడో నాకైతే తెలియదు అని ఆ మాట నీకు గుర్తుందో లేదో దేవుడు మీతో అడుగుతున్నాడు పిల్లరా. తెలుసా? దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వాగ్దానం ఇస్తే వాగ్దానాన్ని తప్పిపోవడానికి దేవుడు నరుడు కాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మాట ఇస్తే మాట తప్పిపోవడానికి దేవుడు నరుడు కాదమ్మా. నరుడైతే తప్పిపోతాడు కానీ దేవుడు తప్పిపోయాడు ప్రియురా. దేవుడు నమ్మదగిన దేవుడు. నువ్వు ఎంత ఘోర పాపమైనప్పుడు కూడా, నువ్వు నమ్మకం లేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆయన నమ్మదగిన దేవుడమ్మా. ఎందుకు తెలుసా? అబ్రహాము కోసం వాగ్దానం ఎదురు చూస్తుందమ్మా. అబ్రహాము కోసం వాగ్దానం ఎదురు చూస్తుంది కాబట్టి ఎలియాజరు వద్దంటున్నాడమ్మా. ఎలియాజర్ని వద్దంటున్నాడు. ఎందుకు తెలుసా ప్రియురా? ఇస్సాకు ముందుగా అబ్రహాముకు ఉన్నాడు కాబట్టి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది శ్రేష్టమైంది కాదని చెప్తున్నాడమ్మా. ఎందుకో తెలుసా? నీ సమస్యలు నీ బాధల నుండి వచ్చేస్తున్నావు నిజమే. అబ్రహాము సమస్య లేదంటారండి? సమస్య ఉంది. ఏ సమస్య అండి? సంతానం లేకపోవడం. నీకు నాకు సమస్య లేదంటారా? ఒక జీవితాన్ని ఒక బ్రేక్ త్రూ కోసం నువ్వు నేను ఎదురు చూస్తున్నావు, ఒక ఆలోచన కోసం నువ్వు నేను ఎదురు చూస్తున్నావు, ఈ కష్టం నా నుండి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పి నువ్వు నేను ఎదురు చూస్తున్నావు. అది అంతా దేవుడికి తెలిసిపోయారా. కొన్నిసార్లు దేవుని కొరకు ఎదురు చూసే అనుభవం నీకు నాకు కావాలా? దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఏ అనుభవం కావాలండి? ఏ అనుభవం కావాలా? దేవుని కొరకు ఎదురు చూసే అనుభవం నీకు నాకు కావాలి వీరరా. Waiting on the God call. దేవుని పిలుపు కొరకు నువ్వు నేను ఎదురు చూడాలమ్మా. దేవుడు ఎప్పుడైతే పిలుస్తున్నాడో, ఎప్పుడైతే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి, మాట తప్పిపోవడానికి ఆయన నరుడు కాబ కాదు కాబట్టి ఆయన మాట ఇస్తే అది స్థిరపరుస్తాడని చెప్పి ఎదురు చూపు నీకు నాకు ఉండాలమ్మా. ఎదురు చూపు నీకు నాకు ఉండాలమ్మా. నీ సమస్యల నుండి దేవుడు నేను చూచున్న దేవుడమ్మా. నీ సమస్యల నుండి నువ్వు దేవుడు చూడగలిగితే, నీ సమస్యల నుండి నీ సొంత నిర్ణయాలు కాకుండా, నీ సొంత ఆలోచనలు కాకుండా, ఎవరో చెప్పారని కాకుండా, లోకం మీద ఉన్న ఆ ఉద్దేశం కాకుండా, నీ సమస్యల నుండి దేవుని కొరకు నువ్వు చూసినట్లయితే, నీ సమస్యల నుండి దేవుడు నువ్వు చూసినట్లయితే దేవునికి సహాయం చేసే దేవుడమ్మా. కొంతకాలం అవుతుంది పేరా, కొంతకాలం అవుతుంది. డెబ్బై ఐదు సంవత్సరానికి అబ్రహాంకి వాగ్దానం వచ్చేసిందమ్మా, నేను గొప్ప జన సమూహంగా చేసేస్తాను రా అబ్రహాం అని చెప్తే ఇరవై నాలుగు సంవత్సరాలు పట్టిందమ్మా వాగ్దానం నెరవేరడానికి. Waiting on the God. దేవుని పిలుపు కొరకు, దేవుని కొరకు నువ్వు ఎదురు చూడగలిగితే ఇస్సాకు వంటి అనుభవాలు నీకు నాకు కలుగుతాయి. ఒక్కటి చెప్తా, భార్య భర్తలు ఇద్దరు కూడా కొత్తగా పెళ్లి చేసుకున్నారు. భార్య భర్తలు ఇద్దరు కూడా కారులో ప్రయాణమై సాగుతున్నారు. ప్రయా కారులో ప్రమా ప్రయాణమై సాగుతున్నారు. హనీమూన్కి లాంగ్ ట్రిప్ వెళ్ళాలని చెప్పి ఆశపడిన వీరు ఏం చేస్తారంటే తెలుసా పిల్లరా, కారు కారులో ప్రయాణమై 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 వెళ్తుండగా ఒక అడవి వచ్చేసింది. అడవిలోకి ఎలా వెళ్తూ వెళ్తూ వెళ్తుండగా కారు ఆగిపోయింది పిల్లరా. కారు కారు ఆగిపోయింది కదా అని చెప్పి కారు ఆపి దిగి అక్కడున్న దాన్ని ఎత్తి అనేకమైన చూస్తున్నప్పుడు కూడా ఏది ఆ భర్తకి తెలియట్లేదు. ఏది కూడా భర్తకి తెలియకపోవడంతో ఏది ఆగిపోయిందో ఏం చేయాలో తెలియకపోవడంతో అలా ఉండి ఉండి ఉన్నారు. అలా చూశారు, అక్కడ ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా రావట్లేదు. ఎందుకో తెలుసా ప్రియురా, అది అడవి ప్రాంతము, అది చీకటిగా కమ్ముకుంది ప్రియురా. టైం అయిపోయింది, పగలు టైం అయిపోయింది కాబట్టి, రాత్రి వచ్చేసింది కాబట్టి అలా ఎదురు చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఏం చేయాలో తెలియదు. నడిస్తే మృగాలు వచ్చి ఎత్తుకెళ్ళిపోతే తెలియదు, ఏ ఏ జంతువులు కనపడితే తెలియదు అని చెప్పి అక్కడే ఉండిపోయారు ప్రియురా. అక్కడే ఉండిపోతే అక్కడే ఉండిపోతే ఒక మధ్య వయస్కుడు ఒక మధ్య వయస్కుడు వచ్చాడు. ఆ కారును చూశాడు. ఆ కారును చూస్తే ఆయనకు కూడా ఏం అర్థం కాలేదు. అయ్యా నాకు టైం అయిపోతుంది, ఇక్కడ మృగాలు ఉంటాయని చెప్పి ఆ కారుని, ఆ మనుషుల్ని, ఆ భార్య భర్తలను వదిలేసి ఈ మధ్య వయసు కూడా వెళ్ళిపోయాడమ్మా. ఒక యవ్వనుడు, ఒక యవనస్తుడు వచ్చి ఒక యవనస్తుడు వచ్చి ఆయన చూశాడు. ఆడు ఆయన చూసి ఆయన కూడా ఏమీ అర్థం కాలేదమ్మా. ఆయన కూడా ఏం అర్థం కాకపోయేసరికి ఆడు ఆయన కూడా వెళ్ళిపోయాడు. ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు కూడా ఇంకా ఎదురు చూస్తూ ఎదురు చూస్తుండగా ఒక ముసలివాడు వారి వద్దకు వచ్చాడమ్మా. ఓల్డ్ మ్యాన్ ఓల్డ్ మ్యాన్ వచ్చి ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా, ఆ కారు ఒక దాన్ని ఎత్తి దాన్ని ఏం చేస్తున్నాడు తెలుసా ప్రియురా, ఇలాగా చిన్న క్లిప్ క్లిప్ మార్చి వెంటనే కారు స్టార్ట్ చేయమని భర్త చెప్పగానే కారు స్టార్ట్ అయిపోయిందమ్మా. కారు స్టార్ట్ అయిపోయింది. భార్య భర్తలకి ఏం అర్థం కాలేదు. మీకంటే ముందు ఇద్దరు వచ్చారయ్యా, అంతకన్నా ముందు నేను అనేకమైన ప్రయత్నం చేశా కానీ కారు స్టార్ట్ అవ్వలేదు, కానీ ఏంటి అని చెప్పి అని అంటున్నప్పుడు ఎఫ్ఓఆర్డి అండి ఫ్రాడ్ అనే కారు అధినేత ఎవరో తెలుసా ప్రియురా, ఆ ముసలివాడు. ఆ ముసలివాడు కారును అధినేత కాబట్టి, ఆ కారు సృష్టించింది ఆయనే కాబట్టి, ఆ కారుని తయారు చేసింది ఆయనే కాబట్టి, ఆయనకి ఎంత లోపం ఉందో, ఆ కారులో ఏ లోపం ఉందో ఆయన పసిగట్టి దాన్ని చేశాడు. కారు స్టార్ట్ అయిపోయిందమ్మా. మీరు ఇంకను కూడా ఆ కథలోనే ఆ ముసలివాళ్ళలోనే ఆ భార్య భర్తలు ఇంటికి వెళ్ళారా లేదని చూస్తున్నాడు. కానీ నా దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా ప్రియురా, నిన్ను సృష్టించింది ఆయన, నిన్ను బాగు చేయాల్సింది ఆయన, నిన్ను కాపాడాల్సింది ఆయన. ఆయనకు ఎప్పుడు తెలుసమ్మా నీకు ఏ సమయంలో ఏది కావాలనేది. ఆయన సృష్టించిన వాడు కాబట్టి అది నీకు ఎలా ఎప్పుడు ఎలా దొరకాలో ఆయనకి తెలుసమ్మా. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త మూడవ అధ్యాయం పదిహేనవ వచనం మంచి మాట ఉంటుంది. దేవుడు లోకాన్ని దొరికిందండి, చదివాను అంటారా?
మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో
యోహాను మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. దేవుడు దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు, తన అద్వితీయ కుమారుణ్ణి తనకు మన కొరకు అర్పించేశాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ కొరకు నా కొరకు ఆయన సొంత కుమారుణ్ణి అర్పించేశాడమ్మా. తన యొక్క సొంత కుమారుణ్ణి కుమారుణ్ణి సొంత కుమారుని గురి పాశాన ఆసీనుడైన కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు అర్పించేశాడమ్మా. అటువంటి అర్పణలో నీకు నాకు వాగ్దానాలుగా నెరవేర్పు దొరుకుతుందని చెప్పి నువ్వు నేను ఆశపడాలమ్మా. నిజమే, నీ సమస్యల్లో నీకు పరిష్కారం లేదు, నిజమే నీ కుటుంబాల్లో పరిష్కారం లేదు, నిజమే నీ యొక్క జీవితంలో, నీ యొక్క ఉద్యోగాల్లో, నీ యొక్క పనిపాట్లో, నీ యొక్క లైఫ్ స్టైల్లో నీకు ఎటువంటి ఇది లేదు ప్రియరా. కానీ నా దేవుడు చెప్తున్నాడు, దాన్ని నుండి నువ్వు ఎదురు చూడగలిగితే, ఆ దానిలో నుండి నువ్వు ఎదురు చూడగలిగితే, నీకు వచ్చిన సమస్యలో నుండి నువ్వు దేవునికి ఎదురు చూసుకోగలిగితే, ఆ సమస్యలో నుండి దేవుడు ఎవరు కనబడతాడో తెలుసా ప్రియరా? వాగ్దానం కనబడుతుంది. ఆ వాగ్దానం నెరవేర్పు తెలుసా ప్రియరా? ఇస్సాకమ్మ. ఇస్సాకు ఎవరో తెలుసా ప్రియరా? గొప్ప జనముకు ఒక మూలమని చెప్పి నీకు నాకు దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియరా. కొద్ది మాటలు దేవుని వినికిల్లో దీవించబడును గాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం అమ్మా. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.